నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి అండ్ బ్యాచ్ న్యాయ వ్యవస్థతో గేమ్స్ ఆడుకుంటున్నారు, ఆటలు ఆడుకుంటున్నారు న్యాయ వ్యవస్థతోటి. అందులో భాగంగానే లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఈ మధ్యకాలంలో హైకోర్టులో వేసినటువంటి అనుబంధ పిటిషన్, దానివల్ల హైకోర్టు న్యాయస్థానంలో జడ్జి సంభ్రమాశ్చర్యాలకు లోనైనటువంటి సంఘటన. ఈ విషయం మీద అంటే లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఈ సబ్జెక్ట్ మీద డిస్కస్ చేస్తూ చర్చించుకుంటున్నటువంటి అంశం. ఏమి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఏమి అనుబంధ పిటిషను, మరి జగన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థలతో ఆటలాడుకోవటం ఏంటి అన్న అంశాలని, లేటెస్ట్ అప్డేట్స్ని మీకు అందించే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కంటెంట్ నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. ఈ మధ్యకాలంలో ఈ ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలోని కుదిపేసినటువంటి స్కామ్ భారీ లిక్కర్ స్కామ్. అటువంటి లిక్కర్ స్కామ్లో దర్యాప్తు చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. రోజుకొక కొత్త మలుపులు తిరుగుతున్న విషయం మనం చూసాం ఈ మధ్య కాలంలో. మరి అందులో ఆ లిక్కర్ స్కామ్లో ఏ వన్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆస్తుల్ని జప్తు చేశారు, నంబర్ వన్. నంబర్ టూ, ఈ కేసులో మొన్నటి వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అద్భుతమైన నటనా ప్రాబల్యాన్ని ప్రదర్శించాడు. అయ్యో లిక్కరా, మా ఇంట్లో లిక్కర్ అంటేనే పడదు, మా కుటుంబ సభ్యులు లిక్కర్ తాగి చనిపోయారు, నాకు అసలు లిక్కర్తో సంబంధమే లేదు అన్నాడు. తర్వాత బెదిరించాడు అధికారుల్ని, తర్వాత గోల చేశాడు, రచ్చ చేశాడు, అన్ని రకాల చేశాడు. ఆయన అప్పటికి ఈ దర్యాప్తు సంస్థలు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే కాదు వాళ్ళ కొడుకు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అని. అంతేకాదు, ఆయన ఆస్తులు సుమారుగా లిక్కర్ స్కామ్ ద్వారా అక్రమంగా సంపాదించిన డబ్బుతో కొన్న ఆస్తులు సుమారుగా డెబ్బై కోట్లు జప్తు చేశారు. ఇక ప్రధానంగా మిగతా దూకుడు వ్యవహారం ఈ కేసులో ముందుకి ఎలా వెళ్తుందని మనం ఒకసారి చూసినట్టయితే, జగన్ రెడ్డి గారికి రెండు కళ్ళగా చెప్పబడుతున్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా ఆస్తుల్ని జప్తు చేసే ప్రయత్నం ఇప్పుడు సిట్టు వాళ్ళు చేస్తున్నారు.
ఈ వీళ్ళ వీళ్ళిద్దరూ కూడా ఒకరు ఓఎస్డీగా ఉంటే జగన్ రెడ్డి గారి ఆఫీసులో కీలక రోల్స్ పోషించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో. అయితే వీళ్ళు లిక్కర్ స్కామ్లో సంపాదించిన సొమ్ముతో తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా సిటీ లిమిట్స్లో కాకుండా నిజామాబాదు, బాన్సువాడ తదితర రూరల్ ఏరియాలో టౌన్స్లో భారీ ఎత్తున పొలాలు, అసెట్స్ కొన్న విషయం వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ దీనివల్ల ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఆస్తుల్ని జప్తు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అవి కూడా జప్తు అయిపోయే అవకాశం ఉంది విత్ ఇన్ ఫ్యూ డేస్. ఇక మిగతాది ఈ ఆస్తులన్నీ జప్తు చేసిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ వల్ల పిచ్చి లిక్కర్ తాగి చనిపోయిన వాళ్ళు ముప్పై రెండు వేల మంది, మరి అనారోగ్యానికి పాలై అవస్థలు పడుతున్న వారు లక్ష ముప్పై రెండు వేల మంది. వాళ్ళకి మరి ఎలా సాయం అందించాలనేది ప్రభుత్వం వారు ఖచ్చితంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే స్కామ్ అంటే వాళ్ళు పైసలు సంపాదించారు, కమాయించారు, అదొక పార్ట్ అయితే ఈ బాధితులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎలా సహాయం చేయాలి, దాన్ని ఆలోచన చేయాలి. ఇప్పుడు ప్రధానంగా మనం సబ్జెక్ట్ లేటెస్ట్ అప్డేట్కి వచ్చినట్టయితే లిక్కర్ స్కామ్లో ఇది ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ అనే ఒక బేవరేజెస్ కార్పొరేషన్ సంస్థకి ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి. ఈయన ప్రధానంగా ఇండియన్ రైల్వేస్లో ఆయన మానాన ఆయన పనిచేసుకుంటూ ఉంటే, లేదు లేదు నీలాంటి బ్రెయిన్ మంచి స్కామ్ స్కీమ్ ఫ్రేమ్ చేయాలా, ప్రజలందరినీ దోచుకునే విధంగా రా రా అని పిలిచి జగన్ రెడ్డి గారు ఆ రైల్వేస్ నుంచి డిప్యుటేషన్ మీద తీసుకొచ్చి వాసుదేవరెడ్డిని ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్గా పెట్టారు. అంటే ఆయన చాలా కీలకమైన పాత్ర లిక్కర్ స్కామ్లో పోషించాడనేది మనం క్లియర్గా అర్థమవుతోంది. అంటే స్కీమ్ ఎట్లా డిజైన్ చేయాలా, ఎవరెవరికి ఆర్డర్స్ ఇవ్వాలా, ఎక్కడెక్కడ ఎంత రేటుకి ఇవ్వాలా, ఇవన్నీ మెయిన్ కీలక పాత్ర పోషించినటువంటి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి. ఆయనకి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అందించినటువంటి వ్యక్తి సత్యప్రసాద్. అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఒక ఆఫీసర్ కేటగిరీలో ఉన్నటువంటి ఈ వ్యక్తిని మిథున్ రెడ్డి గారు ప్రోత్సహించి, సపోర్ట్ చేసి, నచ్చజెప్పి, శుభ ఆశీస్సులు అందించి కన్ఫర్డ్ ఐఏఎస్ ఇస్తాము అని ఆశ చూపి ఆయన ద్వారా నెక్స్ట్ లెవెల్లో పెట్టి పొజిషన్లో లిక్కర్ స్కామ్లో వీళ్ళిద్దరి ద్వారా భారీ ఎత్తున స్కెచ్ చేశారు అనేది తేట తెల్లంగా అర్థమైంది సిట్టు వాళ్ళకి. ఈ వాసుదేవరెడ్డి జగన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తి అయితే, సత్యప్రసాద్ మిథున్ రెడ్డి అండ్ టీమ్ బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ పరిస్థితులన్నీ గమనించిన తర్వాత ఇప్పుడు సిట్టు వేగవంతంగా దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఇక మనకి ఈ పరిస్థితి వద్దు అని డిసైడ్ చేసుకొని అప్రూవర్గా మారిపోతాం అని డిసైడ్ చేసుకున్నారు. సో వీళ్ళు అప్రూవర్గా మారిపోతామని ఈ A two and A three ఈ కేసులో, లిక్కర్స్ కేసులో స్కామ్లో వీళ్ళు ఇద్దరు కూడా సో అప్రూవర్గా మారిపోతామని చెప్పి కింద స్థాయి ఏసీబీ కోర్టులో పిటిషన్ వేసుకుంటే అప్రూవర్గా మారిపోతాం, మాకు విముక్తి కల్పించండి ఈ కేసు నుంచే అని వాళ్ళు పిటిషన్ వేసుకున్నారు. అయితే ఈ కేసులో ఆ ట్రయల్ కోర్టు కింద కోర్టు వాళ్ళు వాళ్ళది బెయిల్ పిటిషను కొట్టివేశారు. సో వెంటనే వీళ్ళు హైకోర్టులో మళ్ళీ ఇంకొక పిటిషన్ వేసుకున్నారు. వాసుదేవరెడ్డి సత్యప్రసాద్, మేము అప్రూవర్గా మారిపోతాము, మాకు బెయిల్ ఇప్పించండి, అన్ని విషయాలు జరిగింది జరిగినట్టు అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం అని పిటిషన్ వేశారు. సో ఈ పరిణామాన్ని మరి లిక్కర్ కేసులో నాకు సంబంధం లేదు అని వాదిస్తున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఇంకా పెద్దలు ఎవరైనా సంబంధం లేని వాళ్ళు కానీ, మంచి నిర్ణయం, అప్రూవర్గా వీళ్ళిద్దరూ మారిపోతే అసలు నిజాలు వాళ్ళు చెబితే లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు ఎవడో బయటకు వచ్చే అవకాశం ఉంది, ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ బయటకు వస్తారు, పుట్టలో నుంచి బయటకు వచ్చినట్టు ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది అని అందరూ వీళ్ళకి కేసులో సంబంధం లేని వాళ్ళు అభినందించాలి కదా. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అభినందించి నాకు సంబంధం లేదు, వాళ్ళు బయటకు వచ్చి చెప్తే ఇంకా నాకు హ్యాపీ అని చెప్పాలి కదా. ఈయన ఉల్టా ఏమన్నాడంటే, లేదు లేదు వాళ్ళ అప్రూవల్గా యాక్సెప్ట్ చేసి బెయిల్ ఇవ్వటానికి వీల్లేదు, వాళ్ళు బయటకు వస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు, కేసు దర్యాప్తు పురోగతి ముందుకు వెళ్దో, అస్సలు బెయిల్ ఇవ్వటానికి వీల్లేదు, ఆపేసేయండి, కింద కోర్టు కూడా బెయిల్ కొట్టేసింది అని హైకోర్టులో అనుబంధ పిటిషన్ అనేది దాఖలు చేశాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మనం ఒక్కసారి లీగల్గా అక్కర్లా లాజికల్గా ఆలోచిద్దాం. వాళ్ళిద్దరూ అప్రూవర్గా మారితే వాళ్ళకి బెయిల్ వస్తే కేసు తొందరగా దర్యాప్తు అవుతుంది, అంతిమ లబ్ధిదారులు ఎవరో తెలుస్తుంది, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ ద్వారా తెలిసే అవకాశం ఉంది, దర్యాప్తు ముందుకెళ్తుంది. మరి దీన్ని అభ్యంతరం చెప్తున్న వ్యక్తులు ఈ కేసులో సంబంధం ఉన్న వ్యక్తులే కదా అభ్యంతరం చెప్తారు. అంటే చెవిరెడ్డి ఎందుకు టెన్షన్ పడే అనుబంధ పిటిషన్ వేశాడు వద్దు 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 వద్దని? గమ్మత్తు ఏంటంటే ఈ కేసులో ఇంకొక అక్యూజ్డ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన వీళ్ళకి బెయిల్ ఇవ్వద్దని ఇంకొక పిటిషన్, అనుబంధ పిటిషన్ హైకోర్టులో వేయవలసిన అవసరం ఏంటి ఏంటి అని అంటే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అనేది ఒకట చెప్పకనే చెప్పాడు. రెండోది, ఈ అక్యూజ్డ్ ఇటువంటి పిటిషన్స్ వేయటంలో Y S R Congress party, Jagan Reddy and team న్యాయ వ్యవస్థలతో గేమ్స్ ఆడటం బాగా అలవాటు. వాళ్ళకి తెలిసినంత ఎవ్వరికి తెలియదు, ఆర్థిక నేరస్తులు కదా. చాలా సందర్భాల్లో ఇటువంటి పిటిషన్స్ వేసి కేసుని తొందరగా కొలిక్కి రాకుండా సాగదీసి కోల్డ్ స్టోరేజ్లో పడేటట్టుగా సంవత్సరాల తరబడి సాగదీసే ప్రక్రియలో భాగమే ఇటువంటి పిటిషన్స్ వేసుకుంటూ పోతారు. అందులో భాగమే ఆ స్కూల్లో నేర్చుకున్న విద్య, వాళ్ళు చెప్పిన సలహా మేరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరికి అప్రూవర్గా మారినా సరే బెయిల్ ఇవ్వద్దని అనుబంధ పిటిషన్ వేశారు. ఎందుకు కంగారు పడేశారు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాట హ్యావింగ్ సెడ్ this నేను ఎందుకన్నానంటే, జగన్ రెడ్డి అండ్ టీం లేదా బ్యాచ్ వాళ్ళు చాలా సందర్భాల్లో కోర్టులో న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని ఆసరాగా తీసుకొని కేసు ఒక కొలిక్కి రానివ్వకుండా సాగదీసి సంవత్సరాల తడబడి ఇట్లానే కంటిన్యూ కానిచ్చేసి నీరు గార్చే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేస్తారు. అది వాళ్ళ ఫిలాసఫీగా మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్లో ఉన్నారు. తర్వాత ఈ ఇంత సంవ ఇన్ని సంవత్సరాలు బెయిల్ జీవితం గడిపిస్తున్నటువంటి ఒక్క వ్యక్తి జగన్ రెడ్డి గారు. కారణం ఏంటంటే ఇదే సేమ్ న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని ఆసరాగా తీసుకొని ఆయన ఏం చేశారు, అప్పట్లో నూట ముప్పై ఒక్క డిశ్చార్జ్ పిటిషన్స్ వేశాడు జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో. అంటే ట్రయల్కి రాకుండా, దర్యాప్తు వేగవంతం కాకుండా కోర్టులో స్లోగా అట్లానే సంవత్సరాల తడబడి గడవటం అన్న ఒక లక్ష్యంతో ఈ అక్రమాస్తుల కేసులో నూట ముప్పై ఒక్క డిశ్చార్జ్ పిటిషన్స్, ఇరవై తొమ్మిది క్వాష్ పిటిషన్స్, రెండు వేల ఐదు వందల వాయిదాలు డుమ్మా కొట్టడం, అంతేకాకుండా ఆ కేసులో ఒక ఐదుగురు జడ్జెస్ రిటైర్ అవ్వటం, ఇంకొక ఆరుగురు జడ్జెస్ ట్రాన్స్ఫర్ అవటం, ఇన్ని కారణాల వల్ల జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి సాగుతూనే ఉంది. అంటే వాళ్ళు అనుభవించిన ఫిలాసఫీ ఏంటంటే ఇదే, డిలే చేయాలి కేసుల్ని. వాళ్ళు ఇప్పుడు ముందు సిబిఐ కేసులో ఇదే వేస్తారు, డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తారు. అక్కడ కొట్టివేశారు అనుకోండి హైకోర్టులో వేస్తారు, అక్కడ కొట్టివేస్తే మళ్ళీ సుప్రీంకోర్టులో వేస్తారు. సో దీనివల్ల ఏమవుతుందంటే కోర్టులో కేసులు దర్యాప్తు కావటం అనేది, దర్యాప్తు చేసి విచారణ చేసి పూర్తి స్థాయిలో ఒక నిర్ణయానికి రావటానికి వీలు లేకుండా టైం డిలే చేయటం, ఇట్లా సాగదీయటం కోసం అనుసరిస్తున్నటువంటి వ్యూహం. అందులో బాగా ఆరితేరిన వ్యక్తులు జగన్ రెడ్డి గారు. సో ఇదొక ఎగ్జాంపుల్ అయితే ఈ జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో కూడా ఇదే ఫిలాసఫీ వాళ్ళు ఫాలో అయ్యారు. ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే బాబాయ్ హత్య కేసు, వైఎస్ వివేక హత్య కేసులో కూడా హత్య కేసు విచారణని త్వరితగతిన పూర్తి చేసి నిందితుల్ని తేల్చే పని జరగకుండా దాన్ని కూడా బాగా సాగదీసే కార్యక్రమం చేస్తూనే ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి, ఏడు సంవత్సరాల నుంచి న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను ఆధారంగా తీసుకొని. వివేక హత్య కేసులో అక్యూజ్డ్ ఫోర్గా ఉన్నటువంటి దస్తగిరి, ఆయన అప్రూవర్గా మారతాను, నాకు బెయిల్ ఇవ్వండి అని కోర్టులో, కింద స్థాయి కోర్టులో పిటిషన్ వేసుకుంటే ఆయన పిటిషన్ని కోర్టు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. తర్వాత జరిగిన పరిణామాలు మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఎర్ర గంగిరెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఏది ఏ ఫోర్ దస్తగిరి అప్రూవర్గా మారినా బెయిల్ ఇవ్వద్దు, అస్సలు ఒప్పుకోవద్దు అని. సరే, హైకోర్టు వాళ్ళు దాన్ని కొట్టేశారు. అంతటితో ఆగారా? సాగదీయాలి కదా కేసుని. అందుకని చెప్పేసి వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి. ఆయన ద్వారా మళ్ళీ హైకోర్టులో ఇంకొక పిటిషన్ వేశారు, అది కూడా కొట్టేశారు. ఇంతటితో ఆగారా? ఆగల. వైఎస్ వివేక పిఏ కృష్ణారెడ్డి చేత సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించారు. సరే, తర్వాత అది కూడా కొట్టేసింది. సో ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ మనం ఒకసారి చూసినట్టయితే Jagan Reddy and team and batch వీళ్ళందరూ కూడా న్యాయ వ్యవస్థలో ఆటలు ఆడుకుంటున్నారు. అంటే సత్వర న్యాయం జరగకుండా, నిందితుల్ని త్వరితగతిన పట్టుకునే ప్రయత్నం జరగకుండా ఇట్లా సాగదీసి డిలే చేసే ప్రయత్నం వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి అనుసరిస్తున్నటువంటి వ్యూహం. సో ఈ లిక్కర్ స్కామ్లో కూడా మరి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో అప్పట్లో పనిచేసిన వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అప్రూవర్గా మారుతాం, బెయిల్ ఇమ్మంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా ఇటువంటి పిటిషన్స్ వేపించి కేసుని సాగదీసే ప్రయత్నం, నీరుగార్చే ప్రయత్నం జగన్ రెడ్డి గారు చేస్తామన్నారు. ఇది అక్యూజ్డే మళ్ళీ పిటిషన్ వేయటం అనేది కొంత ఆశ్చర్య కలిగించిన అంశం. ఇటువంటి కార్యక్రమాలు వీళ్ళు చేస్తూ ఉండటం వల్ల ప్రజల్లో న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సన్నగిల్లే ప్రమాదం ఉంది. ఇంకొకటి, పెద్దలకు ఒక న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయమా అని క్వశ్చన్ ఆల్రెడీ ప్రజల్లో వస్తూ ఉంది. ఇటువంటి కేసులు త్వరితగతిన తేల్చాల్సిన అవసరం ఉంది. ఏం జరుగుతుందో మరి ఈ విషయంలో మనం వేచి చూద్దాం. న్యాయ వ్యవస్థ త్వరితగతిన కేసుల్ని పూర్తి చెయ్యాలి అని మనం కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.